ఓం నమ శివాయ. ఈరోజైతే మేము మా ఇంటి దగ్గర ఉన్న మారమ్మ తల్లికైతే పూజకి ఇస్తున్నాము. అంటే ఒడిబియ్యము పోస్తున్నాం అన్నమాట అమ్మవారికి. మా ఆయన పొద్దున్నే ఐదు గంటలకే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి పూలైతే తీసుకొని వచ్చారు. అలాగే రెండు కేజీలు నిమ్మ పండ్లు అయితే తెచ్చారు అమ్మవారికి. నిమ్మ పండ్లతో హారం అయితే చేసి, అంటే మాల కట్టి అమ్మవారికి అయితే ఇస్తామన్నమాట ఈరోజు. అలాగే వడిబియ్యం పోయడానికి కావాల్సిన పూజా సామాన్లన్నీ తెచ్చేసుకున్నాము. పొద్దున్నే లేచి అమ్మవారికి సీర, అలాగే పాలు, పెరుగు అభిషేకం కన్నీ ఇచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. ఇలా అమ్మవారికి పూజ అయితే చే ముందుగా ఇంట్లో పూజ చేసుకొని మా ఇంటి కులదైవమైన ముత్యాలమ్మ తల్లికి అయితే పూజ చేసుకొని తర్వాత గుడికి అయితే వెళ్ళాము. ఈరోజు డిసెంబర్ ట్వెల్వ్ అనమాట, అంటే పన్నెండో తారీఖు చాలా శక్తివంతమైన రోజట. అందుకోసమే ఈరోజే పెట్టుకున్నాము పూజ అయితే. నేను టెంపుల్లో ప్రసాదానికి అయితే చిత్రాన్నము, పానకము, పెరుగన్నం అయితే తీసుకొని వెళ్ళాను. పూజ జరిగి పూజ అంతా అయిన తర్వాత అందరికీ ప్రసాదం అయితే ఇలా పంచామన్నమాట. అక్కడ అమ్మవారికి అయితే పెరుగన్నం నైవేద్యంగా పెట్టారు. తర్వాత మేము కోడి కూడా కోసామన్నమాట. అలాగే పూజారమ్మ అయితే వీడియో తీయద్దు, దృష్టి తగులుతుంది అని అన్నారు. కానీ మా బాబు అయితే తీసేశాడు, ఇంకేం చేసే లేదు అని. నేను మీకే చూపిద్దాము అనేసి. ఆ మారమ్మ తల్లి అయితే చాలా చాలా పవర్ఫుల్, మనం ఏం కోరుకున్నా నెరవేరుస్తుంది అన్నట్టు. ఈ టెంపుల్ మా ఇంటి పక్కలోనే ఉంటుంది మారమ్మ తల్లికి. చూడండి, మేము ఇచ్చిన చీర అయితే కట్టింది పూజారమ్మ అమ్మవారికి. చాలా బాగా కనిపిస్తుంది కదా, గ్రీన్ అండ్ బ్లూ షేడ్లో పింక్ కలర్ బార్డు చాలా బాగుంది అమ్మవారికి చీర అయితే. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు కదా, మరి మీరేమంటారు?